వ్యాస మహర్షి ఘృతాచి అనే అప్సరసని చూడగానే ఆయన తేజస్సు కింద పడింది. ఆ అమ్మాయిని చూస్తే వెంటనే ఒక పిల్లవాడు పుట్టేశాడు, ఆయన శుక మహర్షి. ఏమిటండి ఇది? అలాగే బ్రహ్మగారు సంకల్పించగానే కొంతమంది పుట్టేస్తుంటారు. పురాణాల్లో అన్ని చోట్ల ఉంటాయి బ్రహ్మమానస పుత్రులని. అలాగే అలాగే పాండవులందరూ వాళ్ళ తల్లి దేవతల్ని ప్రార్థించగానే దేవతలు వచ్చారట, పాండవులు పుట్టేశారట. ఎలా సాధ్యమండి ఇది? అలాగే ద్రోణుడు కుండలో పుట్టేట. వ్యాస మహర్షి గాంధారీదేవికి ఉన్న పిండాన్ని నూటొక్క కుండల్లో భద్రపరిస్తే నూటొక్క మంది కౌరవులు పుట్టారట. స్తంభంలోంచి నృసింహస్వామి ఉద్భవించారట. ఆయన సగం మనిషి సగం సింహం లాగా ఉన్నట్టు. ఏమిటండి అసలు ఇదేనా సాధ్యమేనా? ఇవన్నీ ఎక్కడైనా బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ వాటికి అనుగుణంగా ఉన్నాయా అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. మంచి ప్రశ్న ఇది, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు పుట్టుక అనేది రెండు రకాలుగా ఉంటుంది. మొట్టమొదటిది ఏమిటంటే మైథున సృష్టి వల్ల జరిగేది. మైథున సృష్టి అంటే స్త్రీ పురుషుల కలయిక, లేకపోతే జంతువులు కానీ పక్షులు కానీ ఆడామగ కలిస్తే వాటి ద్వారా ఉద్భవించేదాన్ని మైథున సృష్టి అంటారు. రెండవది ఏమిటి అంటే మానస సృష్టి, అంటే మనస్సులో సంకల్పించే సృష్టి చేయడం. గుర్తుపెట్టుకోండి, దేవతలు మానస సృష్టి చేయగలరు, మనలాంటి మనుషులు మాత్రం కేవలం మైథున సృష్టి మాత్రమే చేయగలం. అందుకని మైథున సృష్టిలో ఏది సాధ్యమో దాన్ని మానస సృష్టికి లింక్ చేసి ఇందులో సాధ్యం కాదు కదా, అక్కడ ఎలా సాధ్యం అవుతుంది అనేది ఆలోచించుకో. మీకు ఒక ఉదాహరణ చెప్తా, జాగ్రత్తగా వినండి. ఇది మానస సృష్టి అంటే ఎంతో అర్థం. మీరు చక్కగా ఒక రూమ్ లో కూర్చుని ఓకే ప్రశాంతంగా తలుపులన్నీ వేసుకుని హాయిగా కూర్చున్నాక కళ్ళు మూసుకుని ఒక ఆకారాన్ని ఊహించుకోండి, ఒక విచిత్రమైన ఆకారాన్ని మీకు ఇష్టం వచ్చినట్టు. ఉదాహరణకి నేను ఒక ఆకారాన్ని ఇక్కడ చెప్తా. ఒక ఆకారంలో సింహం శరీరం ఉంది, చిలుక మొహం ఉంది, గుర్రం తోక ఉంది, గ్రద్ద రెక్కలున్నాయి, తెల్లగా ఉంది, గాల్లో ఎగురుతుంది. ఇలాంటి రూపం ఒకటి ఊహించుకోండి. కళ్ళు మూసుకుంటే ఊహించుకోగలరా? ఇది ఇంకా అందంగా దానికి కిరీటం పెట్టు ఏదో ఒకటి చేసి ఊహించుకోగలరా? అదే మానస సృష్టి అంటే మనస్సుతో మనం దేన్నైనా సృష్టించగలం. దాంతో సాధ్యము అసాధ్యము అనేది ఏమీ లేదు, దేన్నైనా సృష్టించచ్చు, అంతేనా? అది మీరు అందరూ ఒప్పుకుంటారా? అది మనము చేయొచ్చు. కానీ దేవతలు ఏం చేస్తారంటే అలా మనస్సుతో సృష్టించిన దాన్ని కిందకి తీసుకురాగలరు సజీవంగా. ఆ శక్తి వాళ్ళకుంది. మనకి మనసులో సృష్టించింది కళ్ళు తెరవగానే పోతుంది అంతే. వాళ్ళు అలా చేయగలరు. సర్లేండి, ఇంతకీ ఇవన్నీ పురాణాల్లో జరిగే అనడానికి ప్రూఫ్ ఏమిటి? చెడు దానికి ఎక్కడైనా ప్రూఫ్లు ఉన్నాయా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవి ఎప్పుడో ఇప్పుడు నృసింహావతారం కృతయుగంలో జరిగిందండి, అంటే కోట్ల సంవత్సరాల క్రితం. అప్పుడు ఎవరు వీడియో తీసే ఫుటేజ్ మెయింటైన్ చేయరు కదా. అలాగనే ద్వాపర యుగంలో కొన్ని పాండవుల జననాలు, ఇప్పుడు శుకమహర్షి జననం అవన్నీ అప్పుడు జరిగాయి. అలాంటివన్నీ ఎవరు వీడియోలు తీయలేరు కదా, ఆ కాలంలో టెక్నాలజీ అంతా లేదు కదా. మరి జరిగాయి అనడానికి ప్రూఫ్ ఏమిటండి అంటే చెప్తా, కొన్ని ఉదాహరణలు చెప్తా, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటి ఉదాహరణ, ద్రోణుడు కుండలో పుట్టాడు, కౌరవులు నూటొక్క మంది నూటొక్క కుండల్లో పుట్టారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు హాస్యాస్పదంగా ఉంది. ఏమిటండి కుండల్లో ఎలా పుడతారు, ఏవో రాసేశారు పురాణాల్లో, ఇవన్నీ పుక్కిట పురాణాలండి అని. జూలై పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లూయి బ్రౌన్ అనే ఫస్ట్ ఐవీఎఫ్ చైల్డ్ జన్మించింది. అందువల్ల రాబర్ట్ జీ ఎడ్వర్డ్స్ అనే సైంటిస్ట్ ఆయనకి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ముందు వరకు మహాభారతంలోని ఈ కథలన్నీ హాస్యాస్పదం. డెబ్బై ఎనిమిది అయిన తర్వాత ఓహో నిజంగానే జరిగి ఉండొచ్చు అనిపించిందా? కాకపోతే నేను ఇందాక చెప్పినట్టు మహాభారతంలో ద్రోణుడి పుట్టుకని ఎవరు వీడియో తీసి మనకి ఇవ్వాలి, అందుకని ప్రూఫ్ లేదు. కానీ మహాభారతంలో వ్యాస మహర్షి రాశారు ఇలా పుట్టారు అని. ఆ రాసింది ఒకసారి ఆలోచించండి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మన సైంటిస్టులు ఆలోచిస్తే ఐదు వేల ఏళ్లకి ముందే మహర్షులు ఆలోచించారు అనడానికి మహాభారతంలో ఒక రికార్డు ఉందా అంటే ఆ కాన్సెప్ట్ మన సైంటిస్టుల కన్నా ముందు ఎవరో ఒకళ్ళు ఆలోచించారు అని అర్థమవుతుంది కదా ఖచ్చితంగా. చూడండి ఎంత గొప్పతనం. ఇంకా రెండోది, ప్రహ్లాదుడు కడుపులోంచి విన్నట్ట. వెంటనే పగలబండి అవుతారు. ఏమిటంటే నారదుడు చెప్తే వినేసేట నారాయణ మంత్రం, నారాయణ భక్తి పెంచేసుకున్నట్ట. కడుపులో అసలు చెవులో అవన్నీ పనిచేస్తాయా, బయట నుంచి వినిపిస్తాయా? ఒక యాభై ఏళ్లకి ముందు ఇది ఒక పెద్ద జోక్. ఆ తర్వాత థామస్ వెర్నే అని ఒక సైంటిస్ట్ ఉన్నారు. ఆయన దాదాపు పదివేల మంది గర్భవతుల మీద టెస్ట్ చేసి secret life of unborn child అని ఒక అద్భుతమైన పుస్తకం రాశారు. నాకు అందటే నేను గర్భవతులు చాలా మందిని చదవమని చెప్తూ ఉంటా. అందులో ఇలాంటివి ఎన్ని విచిత్రమైన సంఘటనలు ఉన్నాయి. మీకు ఉదాహరణకి ఒకే ఒక సంఘటన చెప్తా.
బోరిస్ బ్రాట్ అని ఇంగ్లాండ్ లో ఒక మ్యూజిషియన్ ఒక ఆయన ఉండేవాడు, కాన్సర్ట్స్ చేసేవాడు. ఎప్పుడు మైండ్ లో ఒక విచిత్రమైన ఇన్స్ట్రుమెంట్ తో ఒక రకమైన రాగం వినిపించేది ఆయనకి. మైండ్ లో అలా తెలుస్తూ ఉండేది అనమాట, నాకు ఏదో బాగా తెలుసు అన్నట్టు. ఎక్కడ ప్రయత్నించినా అసలు ఆ ఇన్స్ట్రుమెంట్ ఏమిటి అంటే ఎప్పుడు వినలేదు అది. ఆ తర్వాత ఒకసారి తల్లి దగ్గరికి వెళ్ళి అడిగాడు, అమ్మ నాకు ఒకటి రాగం అలా వినిపిస్తుంటుంది, నన్ను హాంట్ చేస్తుంది ఎన్నో సంవత్సరాల నుంచి, ఆ ఇన్స్ట్రుమెంట్ కూడా చాలా విచిత్రంగా ఉంటుంది, అది ఏమిటి అని అడిగితే ఏమిటా రాగం అని ఆయనకి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసి వినిపించేశాడు అదేమిటో. వెంటనే ఆ తల్లి ఓహో ఇదా ఉందని చెప్పి స్టోర్ రూమ్ లోకి వెళ్ళి ఒక పాత బండి ఇన్స్ట్రుమెంట్ తీసుకొచ్చి దానిపైన ఉన్న బూజు దుమ్ము అంతా దులిపి దాన్ని ప్లే చేస్తే, అవును ఇదే అది, ఎక్కడిది అసలు ఇన్స్ట్రుమెంట్ ఏమిటి, నేను పుట్టాక ఎప్పుడు చూడలేదు అన్నాడు. అంటే నాయన నువ్వు గర్భంలో ఉండగా నేను ప్రతిరోజు ఇది గంటల తరబడి వాయించేదాన్ని. ఎక్కడి నుంచి వచ్చింది? ప్రహ్లాదుడి కథ ఎప్పుడో కృతయుగంలో జరిగింది, కడుపులో నేర్చుకోవడం అనే కాన్సెప్ట్ భాగవతంలో గ్రంథస్థమై ఉంది. ఇప్పుడు సైన్స్ నిరూపించింది. అంటే సైన్స్ నిరూపింపక పూర్వమే కాన్సెప్ట్ ఉంది కదా, ఎక్కడి నుంచి వచ్చింది ఆలోచించండి. ఇంకా మూడవది రామాయణంలో పుష్పక విమానం, అది ఎక్కడో కృతయుగంలో అదేదో ఒక విమానం గాల్లోకి ఇలా ఎగురుతుంటా అంటే పగలబడి నవ్వారు అందరూ. రైట్ బ్రదర్స్ ఒక నూట ఇరవై ఐదేళ్ల క్రితం ఎప్పుడో కనుక్కున్నారు. అది కనుక్కోకముందు పుష్పక విమానం అనేది ఒక పెద్ద జోకు. కనుక్కున్నాక ఓహో విమానం గాల్లోకి ఎగురుతుందా. రామాయణంలో జరిగిన పుష్పక విమానాన్ని ఎవడు వీడియో తీసి ఇవ్వలేదు, కానీ రామాయణంలో రికార్డ్ అయ్యింది కదా ఇది. అంటే రికార్డ్ అయినవి ఎలా నమ్ముతాం అంటే అదే మన మూర్ఖత్వం. మనం ఏమిటంటే హిస్టరీలో ఎప్పుడో ఐదు వందల ఆరు వందల ఏళ్ల క్రితం జరిగినవి, ఇది ఫలానా వాడు కట్టించేట, తాజ్మహల్ ఎవడో వీడు కట్టించేట అంటే అవి నమ్ముతాం మనం. ఎందుకంటే ఆయన ఎవడో యాత్రికుడి దేశానికి వచ్చేటండి, వచ్చి ఆయన రాసేట, అందుకని ఆ ప్రూఫ్ ఉంది కాబట్టి నమ్ముతాం. ఆయన రాసింది అబద్ధం కాకూడదు, యాత్రికుడు రాసింది లేదంటే అక్కడ డాక్యుమెంటేషన్ ఉంటే నమ్ముతాం. పురాణాల్లో ఉందనుకోండి నమ్మం, ఎందుకంటే మన మహర్షులు ఏమీ చేయలేరు అని మనం తీర్మానించేసుకున్నాం కాబట్టి. ఇంకా నాలుగో చూడండి, భాగవతంలో బలరామకృష్ణులు ఒకే గర్భంలో జన్మిద్దామని అనుకున్నారు. ఎందుకంటే పూర్వజన్మలో లక్ష్మణుడి రూపంలో ఆదిశేషుడు వచ్చి స్వామిని సేవించుకున్నాడు కదా, అందుకని స్వామి ఈ జన్మలో నువ్వు ముందు పుట్టు అగ్రజుడి కింద, నేను అనుజుడి కింద వచ్చి నిన్ను సేవించుకుంటాను అని చెప్పి వరం ఇచ్చి మన ఇద్దరం ఒకే తల్లి గర్భంలో పుడదాము అన్నారు. మొట్టమొదట దేవకీదేవి గర్భంలో బలరాముడు పుడితే ఆ పిండాన్ని తీసుకువెళ్లి అమ్మవారి శక్తి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టింది. ఇది వినగానే ఇది అతిపెద్ద జోక్ అని పగలబడి నవ్వేవారు కొన్ని దశాబ్దాల క్రితం వరకు. ఈ మధ్య చూడండి, third November twenty eighteen news paper లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఇద్దరు స్త్రీలు ఒకరినొకరు ఇష్టపడి వివాహం చేసుకున్నారు. అయితే వాళ్ళిద్దరూ కడుపు పంచుకోవాలనుకుని అందులో ఒక స్త్రీ గర్భంలో పిండం తయారయ్యాక తీసుకొచ్చి ఇంకో గర్భంలో పెట్టి దీన్ని టెక్సాస్ బెడ్ఫోర్డ్ హాస్పిటల్ అనే దాంట్లో రెసిప్రోకల్ ఐవీఎఫ్ అనేది చేశారు. అంటే ఎప్పుడో భాగవతంలో ఉన్నది ఐదు వేల సంవత్సరాల క్రితం ముందున్న కాన్సెప్ట్ నిజం అని ఇప్పుడు నిరూపితమైంది. చూడండి, ఇంకా ఇలా తీసుకుంటే ఎన్నున్నాయో. మహాభారతంలో జరాసంధుడు అనేవాడు రెండు ముక్కలు అయిపోతే జరా అనే రాక్షసి అతికిస్తుంది. ఈ కథ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది వింటే ఏమిటంటే ఏదో చెవిలో పూలా ఉంది అంటారు. ఈ మధ్య రీప్లాంటేషన్ సర్జరీ అని వచ్చింది. వచ్చి ఇప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి చెయ్యో కాలో కట్ అయిపోయింది అనుకోండి, మొత్తం తెగిపోయి వేరైపోతే వెంటనే ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళగలిగితే ఈ సర్జరీ చేయగలిగే చోటకి వాళ్ళ రెండు అతికించి మళ్ళీ వాటిని మామూలుగా తయారు చేయగలరు. అంటే జరాసంధుడి కథ అబద్ధం అని రీప్లాంటేషన్ సర్జరీ వచ్చేదాకా అనుకునేవాళ్ళు, ఇప్పుడు నిజం అని తేలింది.